ఏంటంటే పక్కన ఉన్న ఏదైతే ఫోటో ఉంది చూసారా, ఈ డిజైన్ అనేది సింపుల్గా మీరు ఎగ్జాంపుల్గా ఇలా గీసుకోవాలి. మీకు కావాలంటే బార్డర్ లెక్కలో కూడా గీసుకోవాలి, లేదంటే మీరు ఎలా అయినా ఎలా కావాలన్నా ఆ షేపుల్లో గీసుకుని చక్కగా మీరు స్టార్టింగ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి చూపిస్తున్నాను. ఈ పెద్ద రింగ్ నాట్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఒక సైజు కాదు, సైజు ముఖ్యం కాదు. ఇక్కడ గజిబిజిగా ఒక లెవెల్లో ఎంత వచ్చినా పర్లా, సైజు ముఖ్యం కాదు, గుర్తుపెట్టుకోండి రింగ్ నాట్స్లో. ఓకేనా? ఇలా అనేది ఒక రింగ్ not చూడండి, ఇలా మధ్యలో ఒకటి వేసిన తర్వాత రింగ్ not అనేది ఇక్కడ ఏం చేయాలి మీరు కంపల్సరీగా ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి వేరే కలర్స్ రావాలి. అంటే సెంటర్లో ఒక కలర్ వచ్చినప్పటికీ ఇక్కడ అనేది ఒక నార్మల్ కలర్స్ అని రావాలి. ఆ డిజైన్ వచ్చేటప్పటికి మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది ఎంత స్పష్టంగా ఎంత క్లారిటీగా వచ్చిందో. ఆ సేమ్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఎలా అవుతుంది? నిండినప్పుడు అవుతుంది వర్క్ అనేది. ఒక ముఖ్యమైన విషయం అనేది గుర్తుపెట్టుకోండి. ఆ వర్క్ అనేది నిండిపోయిన తర్వాతే మీకు ఆ లుక్ అనేది వస్తుంది. మీరు కొంచెం కొంచెం వేస్తే బేజారు అవ్వాల్సిన అవసరం లేదు. మీరు నింపండి, ఖచ్చితంగా ఆ లుక్ రాకపోతే చెప్పండి, 100% ఆ లుక్ అనేది వస్తుందన్నమాట. ఇది విషయం అనేది గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేస్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా అనేది ఇక్కడ దాకా ఈ ఫ్లవర్ అనేది ఈ కలర్తోనే వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది యూజ్ చేస్తాను అనమాట. ఆ నెక్స్ట్ కలర్ అనేది చూద్దాం ఒకసారి చూడండి. నెక్స్ట్ స్టెప్ అనేది వేరే కలర్ అనేది తీసుకోవాలి. తీసుకుని సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. ఈ రింగ్ నాట్స్ అనేవి వేయాలి. నేను ఇంతకుముందు వీడియోలు కూడా చేశాను, రింగ్ not అనేది ఎలా వేయాలి ఏంటి అనేది మీకు మొత్తం స్పష్టంగా చెప్పామన్నమాట. ఇలాగా మీరు చక్కగా రింగ్ not అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా వేసుకుని వెళ్ళినప్పుడు ఇక్కడ అనేది కూడా సేమ్ అనేది ప్రాసెస్ అదే. ఏంటంటే సేమ్ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి చక్కగా వేరే కలర్ అనేది ఇలా మీరు ఎగ్జాంపుల్గా వేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఏంటి నీట్నెస్ అనేది మెయిన్ కాదు పాయింట్ అనేది. ఇక్కడ పాయింట్ ఏంటంటే వర్క్ అనేది మీకు గజిబిజిగా గందరగోళంగా ఒక ఇది మాదిరిగా ఒక ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా వచ్చాయా లేదా అదే చూసుకోవాలి. మీరు చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అంటే ఏంటో. ఓకేనా? ఇప్పుడు చూడండి, అలా వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇవి లోంగా నాట్స్ అనేవి వేసుకోవాలి. లోంగా నాట్స్ అనేవి మీకు చూపించాను ఇంతకుముందు కూడా. ఈ లోంగా నాట్ అనేది ఇలా లాగి చక్కగా టైట్గా వేసుకోవాలి. టైట్గా అంటే చూడండి ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా అనేది ఖచ్చితంగా మీరు ఈ లోంగా నాట్స్ అనేవి వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఏంటంటే నిండుగా వేసుకోవాలి, దగ్గరగా దగ్గరగా నేను వేస్తున్నాను చూసారా, అలా అని దగ్గరగా వేసుకోవాలి.
దగ్గరగా వేసేటప్పటికే మీకు వర్క్ అనేది సేమ్ అవుతుంది అనమాట. దానికన్నా బాగా వచ్చింది మీరు కరెక్ట్గా ఇలా దగ్గరగా వేసుకుంటే. ఫస్ట్లో మీకు ఇలా ఇలా చూస్తుంటే ఎలా ఉంది చూసారా, అసలు ఏం లేదు, అసలు వర్క్ ఏంటిలే, దానికి దీనికి సంబంధం ఏముంది అన్నట్టుగా ఉంది. కానీ అది నిండే కొద్దీ తెలిసిద్ది మీకు వ్యవహారం ఏంటో. ఓకేనా? దాంతోపాటు my dear friends, ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ అనేది రావాలి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా మీకు రావాలి అంటే మేము అందజేసే ముంబై సూదులు అనేవి ఉన్నాయన్నమాట. అవి ఖచ్చితంగా కావాలి. ఆ సూదులు పెట్టంగానే నడిచే సూదులు, అలాంటి సూదులు అనేవి మార్కెట్లో లేవు, అంత మంచి సూదులు అనమాట. ఆ సూదులు మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో 8099158300కి WhatsApp SMS చేయండి. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ చూడండి my dear friend, డిస్క్రిప్షన్లో కూడా వీడియోలు ఉన్నాయి చూడండి. ఖచ్చితంగా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్రిప్షన్లో పొందపరిచి ఉంది. ఇక్కడ చూడండి my dear friends, ఇక్కడ జాగ్రత్తగా ఇక్కడ ఏంటంటే ఇలా లోంగాలు అనేవి మీరు సైజులు పెంచుకున్నా తగ్గించుకున్నా ఆ లుక్ అనేది ఎలా వచ్చిందంటే, ఇప్పుడు సెంటర్ చూడండి, ఇప్పుడు ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ అనేది నేను రింగ్ not అనేది వేస్తున్నాను. ఈ సెంటర్లో ఈ రింగ్ not అనేది వేసా చూడండి, వేసాను చూసారా, వేరే కలర్ అనేది వచ్చింది ఇక్కడ. ఇప్పుడు ఏంటి ఇక్కడ, ఇప్పుడు ఈ కలర్స్లో మళ్ళీ వేరే కలర్స్ ఉండాలి అనమాట. వేరే కలర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈ కలర్సే ఉండాలి. ఇప్పుడు నేను వేస్తున్నాను చూసారా,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. నాట్ అనేది వేసాను. ఈ ఫర్ ఎగ్జాంపుల్ దాంతో సంబంధం లేని కలర్సే దీంట్లో మధ్యలో రావాలన్నమాట. ఓకేనా? ఈ రెండింటి మధ్యలో వేరే కలర్స్ అనేవి నాట్స్ అనేవి ఉండాలి, సేమ్ వర్క్ అనేది రావాలంటే. ఓకే my dear friends, గుర్తుపెట్టుకోండి బాగా. ఈ పాయింట్ అనేది మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం ప్రతిదీ కూడా వర్క్ అనేది ఈ వర్క్ అనేది మీకు తడపడాల్సిన అవసరం లేదు, ఈజీగా చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది నేను ఏం చేశాను, ఇక్కడ అనేది నేను సేమ్ అనేది రింగ్ not అనేది సేమ్ అనేది ఇక్కడ ఒక ఫ్లవర్ అనేది వేసా. వేసిన తర్వాత ఇక్కడ చూడండి వచ్చింది ఒక రింగ్ not అనేది వచ్చింది. వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్గా ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇక్కడ నుండి ఏం చేయాలంటే మీరు జాగ్రత్తగా ఈ రింగ్ not ద్వారా నుంచి మీరు చక్కగా ఒక రింగ్ not అనేది తీసుకోవాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా 1 2 అని తీసుకున్నానా, కొంచెం లాంగ్ అనేది వేయాలి. లాంగ్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, లోంగా లాగా వచ్చి రింగ్ not వచ్చింది. ఈ లోంగా రింగ్ not అనేది కన్ఫామ్గా దాంట్లో ఉందన్నమాట. మీరు జాగ్రత్త చూడండి, ఈ లోంగా నాట్ అనేది కంపల్సరీగా దాంట్లో ఉంది. కొంచెం లోంగా లాగా తీసుకుని దూరంగా ఇలా రింగ్ not అనేది లోంగా లాగా వేసుకోండి. అదే మీకు ఎక్సలెంట్ లుక్ అనేది తీసుకొచ్చి పడేస్తుంది. ఏంటంటే 1 2 ఇలా వచ్చిన తర్వాత ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇలా ప్రతిదీ కూడా చూడండి, లోంగా నాట్ అనేది ఇలా రావాలి. ఈ లోంగా నాట్ అనేది అవసరం అన్నమాట, అత్యవసరం. ఎందుకంటే అదే లుక్ అనేది ఇస్తుంది, బండగా ఉంటుంది కాబట్టి. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది ఇటు లోంగా నాట్ అనేది ఇలా వేసుకున్నారు చూసారా. చూడండి ఇలా అనేది లోంగా నాట్ అనేది ఈ లోంగా రింగ్ not అనమాట. ఈ లోంగా నాట్ కాదు ఇది, గుర్తుపెట్టుకోండి. ఇది లోంగా లాగా రింగ్ not అనేది వస్తుంది, కొంచెం లాంగ్గా వస్తుంది. ఇలా కూడా చక్కగా మీరు వేసుకోవచ్చు. ఇది ఒక నిండు అనేది వర్క్ అనేది అయిపోతుంది అనమాట. మీరు జాగ్రత్తగా టాలీ చేస్తే ఇది కింద మార్కింగ్ అనేది మీకు అడ్డు రావచ్చు, కానీ ఇది మార్కింగ్ లేకుండా మీరు చక్కగా ఒక ఇదితో గీసుకుని, ప్రింట్ పేపర్తో గీసుకుని చక్కగా మీరు లైట్గా గీసుకుని వేసుకుంటే మీకు అసలు కనిపించకుండా మార్కింగ్ అనేది లైట్గా ఇది ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. ఇది చూసారా, ఈ లోంగా రింగ్ not అనేది కన్ఫామ్గా మీరు చూడండి జాగ్రత్తగా. ఈ లోంగా రింగ్ not అనేది వదలండి ఇలా, ఓకేనా. ఇదే సిచ్యువేషన్ని మీరు ఎక్కడా వదలకుండా వర్క్ అనేది కంప్లీట్ చేయండి. చూడండి ఇలా ఇలా అనేది చక్కగా లోంగా నాట్స్ అనేవి ఒక క్రమ పద్ధతిలో రావాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఫ్లవర్ లాగా వస్తే చాలు, ఒక ఫ్లవర్ ఒక ఆకారంలో తీసుకెళ్తే చాలు. మీరు ఈ లోంగా నాట్స్ అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. దాంతోపాటు ఈ ముడి అనేది కూడా మీకు ఇంతకుముందు ఎన్నో వీడియోలో చూపించాను. మీకు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఎందుకంటే ప్రతి విషయం కూడా మీకు స్పష్టంగా తెలియపరచడానికి నేను ప్రతి వీడియో కూడా చేస్తుంటాను. ఇక్కడ చూశారు కదా, ఇలా ఎక్కువ తక్కువ అయినా పర్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది చక్కగా ఇలా అనేది ఒక్కొక్క నాట్ అనేది వేసేయండి. ఎంత ఒక 8 8 16 16 నాట్స్ తీసుకోండి. దాంట్లో 16తో వేశారనమాట. ఈ నాట్స్ అనేవి బండగా కనిపిస్తాయి. కావాలంటే చూడండి, ఆ ఏదైతే ఫోటోలో ఉందో జాగ్రత్తగా చూడండి, బండై ఉంటాయన్నమాట. అంటే 2 8 16 దారాలతో వేస్తారు. అది వేయడం వల్ల ఆ నిండు అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా అనేది చక్కగా వేసుకోండి, నిండు అనేది ఆ నాట్స్ అనేవి వేసుకోండి.
ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం చూడండి. ఈజీగా మీరు ప్రతిదీ కూడా ఇలాగే చేసుకుంటే దగ్గర దగ్గరగా మీకు ఆ వర్క్ అనేది వచ్చేస్తుంది గ్యారంటీగా. ఆ వర్క్ అనేది ఏదైతే నేను చెప్పానో ఆ వర్క్ అనేది మీకు కనిపిస్తున్న వర్క్ అనేది సేమ్ అయిపోతుంది. కారణం ఏంటంటే దగ్గర దగ్గర రావాలి. మీకు ఎంత దగ్గర వస్తే అంత వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. ఎందుకంటే ఒక మధ్యలో ఒక కలర్ అనేది ఖచ్చితంగా ఒక కలర్తో ఒక సంబంధం లేకుండా ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఈ రెండింటికి మధ్యలో కలర్ లేదు, ఈ కలర్ అనేది వేసాను ఇక్కడ అనేది ఈ కలర్ అనేది వేస్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఒక నాట్ అనేది వేస్తున్నాను, అది చూసారా ఎలా కనిపిస్తుంది? చాలా చాలా బాగా కనిపిస్తుంది ఇలా. ఓకేనా? ఇలా అనేది కనిపిస్తుంది అనమాట. అలా అనేది రెండింటికి మధ్యలో వేరే కలర్ అనేది ఉండాలి. ఉంటే ఆ కలర్ అనేది ఇంకా నిండుగా మీరు నింపుకుంటూ వెళ్తే ఈ కలర్స్ అనేవి ఈ రెండింటికి మధ్యలో ఈ కలర్ బ్లూ కలర్ అనేది నింపుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఆ కలర్ అనేది ఆ వర్క్ అనేది అవుతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఇక్కడతో ఇలా ఆపొచ్చు, మనకి ఇంకా ఎంత కావాలో అంత పెంచుకుంటూ పోవచ్చు. మీరు ఫోటోలో చూసారు కదా, అలా మీరు ఆ కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ మీరు వర్క్ అనేది ఎంత వరకైనా పెంచుకుంటూ పోవచ్చు. సో ఇక్కడతో దీన్ని కంప్లీట్ చేయొచ్చు. ఇంకా కొంచెం పెంచితే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం చూడండి. ఇప్పుడు ఇంకా దీన్ని కొంచెం పెంచితే చూసారు కదా, ఇంకా కొంచెం పెంచితే ఇలా ఉంటుంది. ఇలా మీరు వర్క్ అనేది ఎంత వరకైనా పెంచుకుంటూ పోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. మీకు ముందుగా చెప్పినట్టు ఎవరైతే కొత్త వాళ్ళు ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో, ఎవరైతే మీలో మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే నేర్చుకుందాం ఒక ఆర్డర్లో ఒక క్రమ పద్ధతిలో ప్రతి డౌటు కూడా మీకు ఆ ప్రతి డౌటు కూడా సాల్వ్ చేస్తూ మీకు మగ్గం వర్క్ అనేది నేర్పించడం జరిగింది. ఈ మగ్గం వర్క్ అనేది
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి.
చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.